హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, అదృష్టం ఉన్నవారికే ఈ పిలుపు, ఈ తమలపాకును అందుకో బిడ్డ, కోరుకున్న వరాలు దక్కుతాయి, కోటి కాంతులు నీకు గుమ్మం ముందు ఉంటాయి అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఎవరైతే ఈరోజు బాబాగారు చెప్పిన విధానంగా తమలపాకుని ఎవరైతే అందుకుంటారో అందరి అదృష్టం ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో ద్వారా బాబాగారు మనకు అందిస్తున్నారండి. బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే చెప్తారు. ఎక్కడైనా తప్పు చేస్తే మంచి దారిలో వెళ్ళు అని చెప్పి బాబాగారు ఏదో ఒక రూపం సందేశం అయితే ఇస్తూ ఉంటారు. మనం చేసే తప్పులు మన ఇంట్లో తల్లిదండ్రులు కానీ లేదా మన కుటుంబ సభ్యులకు కానీ తెలుస్తాయో లేదు, కానీ నీ మనస్సాక్షికి అంటే నువ్వు చేసే తప్పు నీ మనస్సాక్షికి తప్పకుండా తెలుస్తుంది. నువ్వు చేస్తున్నది తప్పు అని నిన్ను హెచ్చరిస్తుంది. అలాంటప్పుడు ఎందుకు తప్పు చేస్తావు? కాబట్టి ఇక్కడైనా ఎవరినైనా మాట్లాడే ముందు, ఒక్కరిని ఒక మాట అనే ముందు ఒకసారి ఆలోచించు. నేను అంటున్నది కరెక్టా కాదా అన్నది గుర్తించి ప్రతి మనిషి తప్పు చేస్తాడు. కానీ ఆ తప్పుని పదే పదే చేస్తే దానికి సరైన మూల్యమైతే నువ్వు ఆ భగవంతుడికి చెల్లించక తప్పదు. కాబట్టి భగవంతుడు ఎప్పుడు కూడా ఎవరైతే ఆ భగవంతుడిని ఎప్పుడు కొలుస్తూ ఆరాధిస్తూ నిత్యం స్మరిస్తూ ఉంటారో అలాంటి వారి వెంట ఆ భగవంతుడు అడుగడుగునా ఉంటాడు. ఎందుకంటే వారు అనునిత్యం ఆ దైవాన్ని నమ్ముకొని బతుకుతూ ఉంటారు. ఏ చింత కార్యం చేసినా, ఏ చిన్న పని తలపెట్టినా కూడా వారు ముందుగా దైవాన్ని స్మరిస్తాడు. అలాంటి వారికి ఎన్నడూ కూడా అపజయాలనేటివి ఉండవు. వారి జీవితంలో విజయాలే సొంతమవుతాయి. సంతోషం మాత్రమే దగ్గరవుతుంది. తల్లి, నీలో ఉన్న భయాలన్నీ పొడగొట్టడానికి ఈరోజు ఆంజనేయ స్వామి రూపంలోనే నీకు అభయం ఇస్తున్నాను. అన్నింటిలోనూ విజయాలను నీకు శుద్ధమవుతాయి. నీవు ఏ జన్మలో చేసిన పాపపుణ్యాలో తెలియదు, కానీ ఈ జన్మలో నువ్వు కర్మానుసారంగా అనుభవిస్తున్న ఈ కష్టం అనుభవించక తప్పదు. కాబట్టి దీనిని ఓపికతో ఎంతో శ్రద్ధ భక్తితో అనుభవిస్తూ ఉండు. నీ జీవితంలో ఎప్పుడు కూడా ధర్మాన్ని మాత్రమే అంటిపెట్టుకొని ఉండు. ధర్మమే ఎప్పుడు కూడా గెలుస్తుంది. ధర్మాన్ని గెలిపించిన వాడు దైవాన్ని చేరుకోక తప్పదు. దైవానుగ్రహంతోనే ధర్మం అనేది నడుస్తుంది. కాబట్టి నువ్వు ఏ తప్పు చేసినా కూడా నీ ఇష్ట దైవంతో చిన్న క్షమాపణ చెప్పుకుంటే చాలు. ఇంతవరకు నువ్వు చేసిన తప్పులన్నీ కూడా కరిగిపోయేలా నేను చేస్తాను. నువ్వు నా బిడ్డవి, నన్నే నమ్ముకున్నావు, నన్ను చూడనిదే నీకు రోజు గడవదు. ఎప్పుడు కూడా సాయి నామాన్నే పలుకుతూ ఉంటావు.
సాయి ధ్యాసలోనే ఉంటావు. నన్నే స్మరిస్తూ నా నామం పలుకుతూ నీ పని నువ్వు శ్రద్ధగా చేసుకుంటున్నావు. అయినా సరే బాబా నా కష్టాలైతే ఇంతవరకు తీరటం లేదు. ఎన్నోసార్లు నీకు మొక్కాను, నీ మందిరానికి వచ్చాను, నువ్వు చెప్పినట్టుగానే నడుచుకుంటున్నాను బాబా. అయినా నా బాధ తగ్గటం లేదు. నాకు ఓదార్పు ఇవ్వడానికి నువ్వు వస్తావు కదూ అని నా బిడ్డ ఆశగా ఎదురుచూస్తూ ఉంది. తల్లి, ఏది చేసినా ఏది చెప్పినా కూడా అంతా నీ మంచి కోసమే. నన్ను నమ్ముకున్న నా బిడ్డ ఎప్పుడు కూడా నీ బాగుండాలనే కోరుకుంటాను తల్లి. ఒకవేళ నువ్వు మరిచినా పడినా నేను వదలను. ఎందుకంటే నువ్వు పని మీద ఎక్కువ శ్రద్ధ చూపుతూ ఉన్నావు. ఆ సమయంలో నీకు కనబడి నేను ఇబ్బంది పెట్టను. నీకు కావలసింది సంతోషం, నీ బాబాకు కావలసింది కూడా అదే. నేను ఎవరి నుండైనా ఒక రూపాయి దక్షిణ తీసుకుంటే దానికి 10 రెట్లు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఎప్పుడు ఏది ఊరికే తీసుకోను తల్లి. నువ్వు పెట్టే నైవేద్యం వల్ల నీకు తెలియకుండానే కొన్ని జీవుల కడుపు నింపుతున్నావు. అవి నీకు ఎంతో ఆనందాన్ని తీసుకొస్తుంది. ఎందుకంటే నీకు తెలియకుండానే కొన్ని జీవుల ఆకలిని తీరుస్తున్నావు. అది నేను ఎంతో సంతోషిస్తున్నాను. జ్ఞాన మార్గం బ్రహ్మకమలం లాంటిది. భక్తి మార్గం స్వల్ప సాధనతో కూడుకొని మధుర రసంతో ఉన్న సీతాఫలం సేవించడం లాంటిది అని కించింతైనా నీ బాధ నుండి నువ్వు దిగులు పడక్కర్లేదు. ఎల్లప్పుడూ ఆనందభరితురాలైన ఉండు. మరణం వరకు ఏ చింత పెట్టుకోవద్దు. ప్రపంచం చాలా చెడ్డది. మనుషులు ఇంతకు ముందు ఉన్నట్టుగా ఎవ్వరూ లేరు. పూర్వం పవిత్రంగా విశ్వసనీయంగా ఉండేవారు. ఇప్పుడు వారు అవిశ్వాసులుగా చెడు ఆలోచనలకు బద్దులై ఉన్నారు. ఇతరులు అన్నవేవి కూడా మనసులో పెట్టుకోవద్దు, పట్టించుకోవద్దు. నీ అనుభవాన్ని అంటిపెట్టుకొని ఉండు. నీ మనసులోని ఆలోచన తరంగాలు శాంతింప చేసుకో. విశ్వాసంతో సహనం కలిగి ఉండేవారిని ఆ శ్రీమన్నారాయణుడు తప్పకుండా రక్షిస్తాడు. రేపు ఒకనాటికి చావబోయేవారు కూడా ఇతరులను చంపడానికి పన్నాగాలు చేస్తూ ఉంటాడు. వారు నాకెంతో బాధను కలిగిస్తారు. తల్లి, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఇది నీ మనసులో నాటుకుపోవాలి. పంది మలాన్ని ఎంత ప్రీతికరంగా తింటుందో చూసావా? సాటి వారి గురించి అపవాదులు కల్పించడం కూడా అలాంటిదే అని మాత్రం గుర్తుపెట్టుకో. ఎందుకంటే అలా చేస్తే మనం కష్టపడి సంపాదించుకున్న పుణ్యమంతా కూడా వారికి, వారి పాపం మనకు చెందుతుంది. తల్లి, ఈ గురువు కోసం ఒక్కటి ఇచ్చి చూడు, నీకు 100 తిరిగి ఇస్తాడు. ఇది ఎప్పుడు నువ్వు మనసులో పెట్టుకోవాలి. భూమి పుట్టినప్పుడు సేవ చేయడం కాదు, తన శరీరం గురుసేవకే ఉన్నదని, దానిపై ఎట్టి అధికారం లేదని తలిచి చేసేదే నిజమైన సేవ.
అలాంటి వారే నిజమైన శిష్యులు. ఆత్మజ్ఞానానికి నిరంతరం జ్ఞానం ఎంత అవసరమో ధ్యానం వలన మనసు స్థిరం అవుతుంది. సర్వగతుడైన ఈశ్వరుని యందు మనసు నిలపడమే పరమార్థం. ఇది కుదరకపోతే నా ఆకృతిని అహర్నిశలు నీ మనసులో నిలుపుకో. నీ మనసు ఆ ఒక్క రూపాన్ని పొందుతుంది. యాదించు, అప్పుడు నువ్వు కోరింది నీకు దక్కుతుంది. ఇతరులను మనసులో కూడా ద్వేషించకూడదు. అత్యాశతత్వం, రుణం వీటి ఫలితం అనుభవించక తప్పదు. నిన్ను దయతో సప్త సముద్రాలు దాటిస్తాను. నువ్వేమీ దుఃఖించవద్దు తల్లి. నా మాటలు ఎవరైతే గుర్తుంచుకుంటారో వారు ఎలలేని సుఖాలను పొందుతారు. నువ్వు గర్వము, అహంకారము నీ నిమిషమైన లేకుండా నన్ను ఎప్పుడు శరణు వేడు తల్లి. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీ మనసు ఈ సాయి నామాన్ని కోరుకో. నీకు అసాధ్యం అనిపించేది ఏదైనా సరే నేను సాధ్యం చేసి చూపిస్తాను. నేను దాన్ని పూర్తి చేస్తాను. ఈరోజు నా మీద నమ్మకంతో ఈ తమలపాకును అందుకున్నావు. తమలపాకులో ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. అంటే ఈ బుధవారం రోజు సాక్షాత్తు శ్రీ అమ్మవార్లే నీకు నేను నీతో చెప్తున్నాను. నువ్వు చూస్తూ ఉండు తల్లి, నీ సాయినాథుడే కనిపిస్తాడు. ఎటువంటి ఆందోళన చెందవద్దు. నీకు సంతోషాన్ని పనిచేస్తూ ఉండు. దైవం నీ పట్ల ఎంతో దయగా ఉంటుంది. ఎప్పుడు కూడా నాకు నా గురువు ఏ విధంగా సహాయపడతాడో నీకు కూడా నీ గురువు ఆ విధంగానే సహాయపడతాడు. భగవంతుడికి తన కర్తవ్యం బాగా తెలుసు. ఆయన పనులలో మనం కల్పించుకోకూడదు. ఏ సమయానికి నీకు ఏమి ఇవ్వాలో ఎవరైనా ముందే నిర్ణయించి పెట్టారు. దానిని ఎవ్వరు కూడా మార్చలేరు. ఇప్పుడు నువ్వు ఎంత పాకులాడినా కూడా జరిగేది జరగకపోదు. ఇది మనస్సాక్షిగా హృదయపూర్వకంగా నీ గురువును ఆరాధించు, ప్రేమించు, ఆయన శరణాగతి వేడుకో, భక్తితో వారి పాదములను మొక్కు. ఇట్లు చేసినచో సూర్యుడి ముందు చీకటి లేనట్టు నువ్వు కూడా దాటలేని భవసాగరం లేదు. తల్లి, జాతకాలు నమ్మవద్దు. నా భక్తులపై నేను చూపుతున్న ప్రేమ తల్లి తన బిడ్డపై ఏ విధంగా చూపిస్తుందో ఆ విధంగా ఉంటుంది. నా భక్తుల మీద నా అనుగ్రహం తప్ప ఏ గ్రహాల ప్రభావం కూడా ఉండదు, ఉండనివ్వను. ఏ విధంగా గోదావరి నది తనను చేరిన జలాలను సముద్రాలకు చేరుస్తుందో అలాగే నేను నీ నమస్కారాలు నా గురువుకు అందేలాగా చేరుస్తాను. నేను నీలోనే ఉంటాను, భయం వద్దు. నేను రక్షించడానికి ఈరోజు అమ్మవారి రూపంలో దర్శనమిస్తాను తల్లి. ఈరోజు నువ్వు చేసిన తప్పులన్నింటినీ కూడా క్షమించడానికి ఒకే ఒక్క మార్గం చెప్తాను.
దానిని నువ్వు అనుసరించినట్లయితే తప్పకుండా నీలో ఆత్మస్థైర్యం అనేది బలపడుతుంది. ఇవన్నీ నిన్ను ఎంతగా నిందించినా కూడా నువ్వు కఠినంగా జవాబు ఇవ్వవద్దు. అట్టి వారికి నీవెల్లప్పుడూ ఓర్చుకొని ఉండేలచో నిశ్చయంగా నీకు సంతోషమే కలుగుతుంది. ఎవరైతే వారి ప్రేమకు నన్నే లక్ష్యంగా చేసుకుంటారో వారు నదీ సాగరంలో లీనమైనట్టుగా నాలో కూడా లీనమవుతారు తల్లి. నేను సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుంచి నా ఎముకలు నా బిడ్డల చెంత ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాయి. అవి నీకు ధైర్యాన్ని, విశ్వాసాన్ని కలిగిస్తాయి. నువ్వు మనస్పూర్వకంగా నా శరణు కోరి వచ్చితే నా సమాధి కూడా మాట్లాడుతుంది. బాబా నేను తప్పు చేశాను, నువ్వు నా దగ్గర ఉండవేమో అని ఆందోళన పడవద్దు తల్లి. నా ఎముకలు మాట్లాడవచ్చు, నీ క్షేమంను కోరవచ్చు. ఎందుకంటే నా బిడ్డ తప్పు చేస్తుంది, దండించడానికి నాకు తండ్రి స్థానాన్ని ఇచ్చింది కాబట్టి ఆ చనువుతోటే నీకు అన్ని సంతోషాలను తీసుకురావడానికి ఈ మార్గాన్ని ఇస్తున్నాను తల్లి. ఈరోజు ఆ అమ్మవారి రూపంలోనే అభయాన్ని ఇస్తున్నాను. నీకు ఒక క్షమాపణ చెప్పు. నువ్వు ఎంత ఆత్మస్థైర్యం నిండి ఉందో, ఎంత బలపడుతుందో ఆ అమ్మవారి రూపంలో ఉన్న శక్తి ధైర్యాన్ని నీకు ఇస్తాను. ఈరోజు రాత్రి పడుకునే ముందు ఒక చిన్న పని చేయి తల్లి, అప్పుడు నీకు అర్థమవుతుంది ఈ బాబా ఎందుకు ఈ విధంగా చెప్పాడు అనేది. నీలో ఆత్మస్థైర్యాన్ని నింపడానికే ఇన్ని మాటలు చెప్పవలసి వచ్చింది అని బాబాగారు ఇంతకు గొప్ప సందేశాన్ని మనకు అందించారండి. బాబాగారి మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తితో బాబాగారు చెప్పిన విధానంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎంతో అదృష్టంతో ఈ తమలపాకుని అందుకున్నారు, కోరిన వరాలు దక్కించుకోబోతున్నారు. మరి బాబాగారు చెప్పిన విధానంగా కోటి కాంతులతో మన వాకిట్లో కొలవాలి అంటే ఈరోజు రాత్రి పడుకునే ముందు ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క తమలపాకు మీద కేసరి చందనంతో శ్రీరామాని రాసి మీ పూజలో హనుమాన్ పాదాల దగ్గర ఉంచమని నిన్నటి వీడియోలో చెప్పాను. ఎవరైతే అలా చేశారో ఆ తమలపాకును తీసుకొని రాత్రి పడుకునే ముందు శ్రీరాముని శ్లోకం మనసులో చెప్పుకుంటూ మీ సంకల్పం చెప్పుకోవాలి. ఇలా కనీసం అంటే 10 నిమిషాలు కూర్చొని ధ్యానం చేసుకోవాలి. శ్రీరాముని ఎందుకు ధ్యానం చేయాలి అంటే హనుమంతుడికి ఎంతో ఇష్టం. శ్రీరాముని ఎవరైతే కొలుస్తారో అక్కడ హనుమంతుడు తప్పకుండా ఉంటాడు. కాబట్టి హనుమాన్ నామాన్నే కాకుండా శ్రీరాముని నామాన్ని కూడా పలకండి. శ్రీరాముని యొక్క ఈ చిన్న మంత్రమైనా సరే మీరు 10 నిమిషాలు కూర్చొని ధ్యానం చేసుకున్నట్లయితే మీలో ఆత్మస్థైర్యం బలపడుతుంది. అలాగే కోరిన వరాలు కూడా దక్కుతాయి. కోటి కాంతులు మీ ఇంట్లో వెలుస్తాయి. అదృష్టం పట్టబోతుంది. ఎందుకంటే బాబాగారు ఇచ్చే సందేశం చాలా అద్భుతమైనటువంటిది. ఇది ఈ రోజైనా ప్రయత్నం చేయవచ్చు, లేకపోతే రాత్రి పడుకునే ముందు ప్రయత్నం చేయవచ్చు. ఒకవేళ కుదరని వాళ్ళు ఈరోజు బుధవారం కదా, ఈరోజు మిస్ అయిన వాళ్ళందరూ కూడా రేపు గురువారం రోజు కూడా చేసుకోవచ్చు.
రాత్రి పడుకునే ముందు కూడా సాయం సంధ్యా వేళలో మీరు ఈ చిన్న పనిని చేసుకోవచ్చు. ఆ తమలపాకుని ఏం చేయాలి అని కూడా మీకు డౌట్ రావచ్చు. దానిని ఎక్కడైనా పారే నదిలో మీరు ఎక్కడైనా తొట్టిలలో నీళ్ళలోనైనా వేయచ్చు. ఇలా చేస్తే తప్పకుండా మీరు అనుకున్నవన్నీ కూడా ఏ ఆటంకాలు అయితే ఉన్నాయో మీ జీవితంలో అవన్నీ తొలగిపోతాయి. ఒకవేళ తప్పుడు చేసి ఉంటే మన్నించమని చేసే ప్రయత్నం అండి ఇది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ప్రయత్నం చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.